హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. ఈరోజు రాఖీ పండుగ కదండి. రాఖీ పండుగ అనగానే అందరికీ గుర్తొచ్చేది అన్నా చెల్లెల అనుబంధం. ఈ రాఖీ పండుగ అంటేనే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదండి. రాఖీ పండుగను రాఖీ లేదా రాఖీ పౌర్ణమి అని కూడా పిలుస్తాము. మనం జరుపుకునే పండుగలలో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. ఒకరికి ఒకరు అండగా ఉంటామని భరోసా ఇచ్చే పండుగ. మన హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగని జరుపుకుంటాము. ఈ పండుగ ఎందుకు జరుపుకుంటాము అని అడిగితే, శిశుపాలుడిని శిక్షించే క్రమంలో శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణునికి చూపుడు వేలుకు రక్తం దారగా కారుతుంది. అది గమనించిన ద్రౌపది తన చీరకొంగును చింపి శ్రీకృష్ణు వేలుకి కట్టుకట్టిందంట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇచ్చాడు. అందుకు ప్రతీకగా దుశ్శాసనుడి దురాగతం నుండి ద్రౌపదిని కాపాడతాడు. ఇలా అన్నా చెల్లెల అనుబంధానికి గుర్తుగా మనమైతే ఈ రాఖీ పండుగను జరుపుకుంటున్నాము. ఈరోజైతే మా ఇంట్లో రాఖీ పండుగ ఇలా జరిగిపోతుందండి. మా చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా బాగా రెడీ అయిపోయారు. పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి ఒకరికి ఒకరు బొట్టు పెట్టుకుంటూ స్వీట్లు తినిపించుకుంటూ చూడండి ఎంత చక్కగా కూర్చొని రెడీ అయిపోయారో. అన్నయ్యకు రాఖీ కట్టడానికి చెల్లెలు రెడీ అయిపోయింది. చెల్లెలు రాఖీ కడుతుందని అన్నయ్య రెడీ అయ్యి కూర్చున్నాడు. చూడండి మా పింకీ అయితే ఎంత బాగా రాఖీ కట్టేసి తన కాళ్ళకైతే ముక్కుంటుంది చూడండి. అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నాడండి తన అన్నయ్య.